Hello అండి, ఈ సీజన్లో దొరికే మామిడికాయలతో మామిడికాయ పప్పు కమ్మగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా ఎలా రెడీ చేసుకున్నామో చూశారు కదా. చూడండి ఎంత బాగుందో, పల్చగా చక్కగా నోటికి నోరూరించే కమ్మని మామిడికాయ పప్పు చాలా టేస్టీగా ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దామా. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగేనా? Let's the start the video.
Hello అండి, welcome to back Ramya's world. ఈరోజు మనం ఏం చేసుకోబోతున్నాం తెలుసా? మా ఇప్పుడు మామిడికాయ పప్పు టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికి కాను మనం ఒక గ్లాసు కందిపప్పు తీసుకుంటున్నానండి. దీన్ని మంచిగా వాష్ చేసుకుందాము. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ మామిడికాయ పప్పుకి ఒకటి చిన్నది మామిడికాయ పప్పు అండి, అంటే మనం వేసుకున్న కందిపప్పు పట్టి ఉంటుంది. దీనికి గాను ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి, పచ్చిమిర్చి మనకి ఎక్కువ ఉంటే బాగుంటుందండి మామిడికాయ పప్పుకి. తర్వాత వచ్చేసి కరివేపాకు, ఒక చిన్న సైజు ఉల్లిపాయ అండి, అంతే. చింతపండు ఏమి వెయ్యము, మామిడికాయ పులుపు కాబట్టి మామిడికాయతో చేస్తాము. ఇప్పుడు మనం దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. పచ్చిమిరకాయలు బాగుంటాయి ఎక్కువ ఉంటాయి, అందుకని నేను పచ్చిమిరకాయలు కొంచెం ఎక్కువ వేస్తానండి పప్పులో. మామిడికాయని చక్కగా ఇలాగా చెక్కు తీసుకొని నీట్గా పెట్టుకొని దీన్ని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చే లేత మామిడికాయలతో ఏది చేసినా కూడా మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. మనకి ముదిరిపోయిన దానికంటే ఇప్పుడు స్టార్టింగ్లో వచ్చే కాయలకి టేస్ట్ ఎక్కువ ఉంటుందండి. మనకి పప్పు కూడా చాలా టేస్టీగా ఉంటుంది మామిడికాయ ఏది చేసుకున్నా కానీ.
దీన్ని కూడా వేసేస్తున్నాను. అలాగే ఒక ఒక ఆనియన్, పచ్చిమిర్చి పచ్చిమిర్చి టేస్ట్ పప్పుకి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. కారం కూడా కొంచెం వేయాలి. మేమైతే ఈ ప మామిడికాయలు అయిపోయే వరకు సీజన్ మామిడికాయ పప్పే ఎక్కువ వండుతాం అండి. ఆల్మోస్ట్ మామిడికాయ పప్పే బాగుంటుంది అనమాట. ఇంకా ఏది వేసినా కూడా అంత అనిపించదు మనకి, ఏంటో తెలియదు. మామిడికాయ పప్పుకి వచ్చిన టేస్ట్ ఇంకా దేనికి అనిపించదు. మీరు కూడా అంతే కదా? ఒక హాఫ్ హాఫ్ టీ స్పూన్ పసుపు అండి. కొంచెమే కారం, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాం కాబట్టి కొంచెం వేసాను టేస్ట్ కోసం అనమాట. ఉప్పు అప్పుడే వేయ, కొంచెం రెండు రెమ్మల కరివేపాకు, మళ్ళీ తాలింపులు వేస్తాం కదా అందుకని కొంచెం వేసానండి. చూడండి, ఇలా వేసుకొని మనం దీన్ని కుక్కరు విజిల్ పెట్టేసుకోవాలి. మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఇప్పుడు దీన్ని మనం ఒక నాలుగైదు విజిల్స్ రానివ్వాలన్నమాట. చాలా టేస్టీగా, చాలా పుల్ల పుల్లగా, చాలా రోటి నోటికి చాలా రుచిగా, ఎంతో టేస్టీగా ఉంటుందండి మ్యాంగో మామిడికాయ పప్పు. మంచిగా ఎంజాయ్ చేస్తారు అందరూ కూడా. ఒకసారి మనం అది విజిల్ అయిపోయాక చూద్దాం మళ్ళీ. ఇప్పుడు పప్పు ఎంతవరకు వచ్చిందో చూద్దాము. పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మెతుకుందాం.
వెల్లుల్లిపాయలు బాగా దంచేసి నూనెలో వేగనిద్దాం. నాలుగు ఎండుమిరపకాయలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. చక్కగా మనం జీలకర్ర ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఫ్రెష్ కరివేపాకు, మంచిగా నాలుగు ఉల్లిపాయలు కట్ చేసినవి వేసేసి చక్కగా తిప్పేసుకుంటాము. తాలింపు ఎంత బాగుంటే పప్పుకు అంత టేస్ట్ అండి. తాలింపుని బట్టే పప్పు టేస్ట్ ఉంటుంది. తాలింపు సరిగ్గా లేకపోతే పప్పు ఏమంత అనిపించదు. కానీ టేస్ట్ మొత్తం పప్పుకి ఎప్పుడూ కూడా తాలింపులోనే ఉంటుందండి. ఫైనల్గా కొంచెం ఇంగువ వేసేసుకుందాం. అంతేనండి, గుమగుమలాడే మామిడికాయ పప్పు పుల్ల పుల్లగా చూసారు కదా ఎలా రెడీ అయిపోయిందో. చాలా టేస్టీగా సో హ్యాప్ బాగుంటుంది చూడండి.